Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ జర్నలిస్టుల పక్షాన పోరాడుతున్న, పనిచేస్తున్న, జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేస్తున్న పెద్ద సంఘాలు. అలాంటి APUWJ రాష్ట్ర 36వ మహాసభ మే మొదటి వారంలో ఒంగోలులో జరగనుండటం మనందరికీ కూడా గర్వకారణం. అక్రిడేషన్ల విధి విధానాల నిర్వహణకు రాష్ట్ర సమాచార శాఖ కసరత్తు చేసింది. ఒక తుది రూపం ఇచ్చి గత కేబినెట్ సమావేశానికి ఆ నివేదికని పెట్టడం జరిగింది. అయితే ఎక్కువ మంది జర్నలిస్టులకి అక్రిడేషన్లు ఇవ్వాలి, అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ ఇచ్చే విధంగా ఆ నివేదిక, ఆ నియమ నిబంధనలు ఉండాలని ముఖ్యమంత్రి సూచిస్తూ అవసరమైన మార్పులు చేర్పుల్ని చేయమని, అందుకు గాను జర్నలిస్ట్ సంఘాలతో కూడా ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి చర్చించమని సమాచార శాఖ మంత్రికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూచించడం జరిగింది. అందులో భాగంగా అది జరపడం జరిగింది. రెండోది, ఈ రాష్ట్రంలో దేశంలో కొత్తగా వచ్చిన సోషల్ మీడియా, పుట్టగొడుగుల్లో వచ్చిన యూట్యూబ్లకు అక్రిడేషన్లు, యూట్యూబ్లలో పనిచేసే జర్నలిస్టులకి అక్రిడేషన్లు ఎలా ఇవ్వాలి, అందులో గుర్తింపు పొందిన జర్నలిస్టులు ఎవరు, వాళ్ళని ఎలా గుర్తించాలన్న దాని మీద కూడా ఒక గైడ్ రాష్ట్ర సమాచార శాఖ వచ్చింది. దాని మీద కూడా కసరత్తు చేస్తున్నారు. మనం జర్నలిస్టుల్లో సీనియర్ జర్నలిస్టులుగా ఉండి 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు అనుభవం ఉండి యూట్యూబ్లో పీడిఎఫ్ నిర్వహిస్తున్న వాళ్ళని జర్నలిస్టులుగా గుర్తించి అక్రిడేషన్ అని మనం కోరుతున్నాం. వాటన్నిటి అంశాలకు అనుగుణంగా ఈ నెలాఖరులో జరిగే మంత్రివర్గ సమావేశంలో కానీ, వచ్చే నెల మొదటి గురువారం జరిగే మంత్రివర్గ సమావేశంలో కానీ అక్రిడేషన్ నిబంధనల్ని ప్రభుత్వం ఆమోదించి వెంటనే ఇచ్చే ఏర్పాట్లు చేయబోతున్నట్లు మన దగ్గర సమాచారం ఉంది. జర్నలిస్టుల సమస్యల మీద, దేశవ్యాప్తంగా ఉన్న సమస్యల మీద, ఈ రాష్ట్రంలో సమస్యల మీద సమీక్ష చేసి చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడంతో పాటు ఆ సంఘానికి కొత్త కమిటీని కూడా ఇక్కడ ఎన్నుకోబోతున్నారు. అందుకు గాను దేశంలోని వివిధ రాష్ట్ర జాతీయ నాయకులు, అలాగే వివిధ రాష్ట్రాల జర్నలిస్టుల ప్రతినిధులు, ప్రముఖ జర్నలిస్టులతో పాటు రాష్ట్రంలోని 26 జిల్లాల నుంచి 300 మంది ప్రతినిధులు కూడా హాజరవుతున్న దీనికి ప్రకాశం జిల్లా ఒంగోలు వేదిక కావడం మనందరికీ ఒక మంచి పరిణామం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం APUWJ రాష్ట్ర మహాసభలు ఒంగోలులో జరపాలని చెప్పి తీర్మానించారు. ఒంగోలు టౌన్లో ఈ మహాసభలు మోస్ట్ ప్రాబ్లీ మే మొదటి వారంలో, మే 10వ తేదీ లోపు జరుగుతాయి. ఈ మహాసభల నిర్వహణ కోసం గాను ఈరోజు ఇక్కడ ఉమ్మడి ప్రకాశం జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఈ మూడు ఉమ్మడి జిల్లాల్లో Andhra Pradesh union of working journalist బాధ్యతలు చూస్తున్న కార్యకర్తలతో, నాయకులతో ఈ సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు రాష్ట్ర యూనియన్ అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారు. ఈ సమావేశంలో ఏ తరహా ఏ పద్ధతిలో ఈ సమావేశాన్ని, మహాసభల్ని నిర్వహించాలో ప్రాథమికంగా చర్చించాం.
జర్నలిస్టుల హక్కుల కోసం, సంక్షేమం కోసం, అలాగే జర్నలిస్టులకు సంబంధించిన భావప్రజ్ఞ స్వేచ్ఛ, మీడియా స్వేచ్ఛ, అలాగే జర్నలిస్టుల భద్రత, జర్నలిస్టుల సంక్షేమం, వీటన్నింటి కోసం కూడా రాష్ట్ర మహాసభల్లో గత కొన్ని సంవత్సరాలుగా కూడా APUWJ ఎంతో కృషి చేసిన సంగతి చాలామందికి తెలుసు. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దాదాపు 10,000 మంది సభ్యులు APUWJలో ఉన్నారు. ఇది ఒక సంస్థాగత కార్యక్రమం. ఇది ఒంగోలులో జరగటం మూడోసారి. ఎప్పుడో 1987లో మొదటిసారి జరిగింది, 2002లో రెండోసారి జరిగింది. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒంగోలులో మళ్ళీ ఇది 36వ మహాసభ. ముందు నేను 37 అని చెప్పాను, పొరపాటు, ఇది 36వ మహాసభ. ఈ 36వ మహాసభలకి ఒంగోలులో ఉన్న పాత్రికేయులే కాకుండా ఒంగోలులో ఉండే ప్రజలు, మరి రాజకీయ పార్టీలు, దాతలు, అలాగే పౌర సమాజం ముఖ్యంగా ఈ మహాసభల్ని విజయవంతం చేయడానికి వారి వంతు పూర్తి తోడ్పాటు అందించాలని, ఈ మహాసభల్ని విజయవంతం చేయడంలో ఒంగోలు ప్రజల సహకారాన్ని మేము అర్థిస్తూ విజయవంతం చేయాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం.